అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావును. హరిజన పదం వాడకంపై నిషేధం ఇకపై ఏమేమి పిలవాలంటే ఒడిశా ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ వ్యవహారాల్లో హరిజన పదాన్ని నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి బదులుగా షెడ్యూల్ కులాలు అనే పదాన్ని వాడాలని స్పష్టం చేసింది. ఆగస్టు పన్నెండు నుంచి ఈ ఆదేశాలు అమలుకు వస్తాయని తెలిపింది. మానవ హక్కుల కమిషన్ మార్గదర్శకాల మేరకు రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. అన్ని ప్రభుత్వ శాఖలు ఈ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని ఆదేశించింది. ప్రజలకు మరింత గౌరవప్రదమైన రాజ్యాంగబద్ధమైన భాషను ప్రోత్సహించడానికి ఒడిశా ప్రభుత్వం ఒక చారిత్రక నిర్ణయం తీసుకుంది. ఇకపై అన్ని ప్రభుత్వ కమ్యూనికేషన్లలో, అధికారిక పత్రాలలో హరిజన అనే పదాన్ని పూర్తిగా నిషేధిస్తున్నట్లు ఆదేశాలు జారీ చేసింది. దీనికి బదులుగా ఆంగ్లంలో షెడ్యూల్డ్ కాస్ట్, ఒడియా, ఇతర జాతీయ భాషల్లో అనుసూచిత జాతి అనే పదాలను మాత్రమే ఉపయోగించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ కొత్త మార్గదర్శకాలు ఆగస్టు పన్నెండవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని స్పష్టం చేసింది. మహాత్మా గాంధీ స్వయంగా హరిజన్ అనే పదాన్ని ఉపయోగించినప్పటికీ కాలక్రమేణా ఈ పదం గౌరవప్రదమైనదిగా కాకుండా కొంతమందికి కించపరిచేదిగా మారిపోయింది. దీంతో పలు సంఘాలు ఈ పదాన్ని అధికారికంగా తొలగించాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ డిమాండ్లను పరిగణలోకి తీసుకున్న ఒడిశా మానవ హక్కుల కమిషన్ జారీ చేసిన మార్గదర్శకాల ఆధారంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు గౌరవం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొంది. ఏ ఏ పత్రాలలో ఈ మార్పు వర్తిస్తుంది? ఈ నిషేధం కేవలం మాటలకు మాత్రమే పరిమితం కాలేదు. అన్ని ప్రభుత్వ విభాగాలకు జారీ చేసిన లేఖలో ప్రభుత్వం ఈ నిర్ణయం పరిధిని స్పష్టంగా వివరించింది. ముఖ్యంగా అధికారిక రికార్డులు, లావాదేవీలు, కుల ధృవీకరణ పత్రాలు, ప్రచురణలు, పబ్లికేషన్స్, ప్రభుత్వ సంస్థలు, విద్యా సంస్థల పేర్లు, ఇతర అధికారిక కమ్యూనికేషన్స్ అన్నిటిలోనూ ఈ మార్పు ఉండబోతుంది. అలాగే అధికారులు, ఉద్యోగులందరూ ఈ కొత్త నిబంధనలను పాటించాలని, ఇప్పటికీ ఉన్న పత్రాలలో అవసరమైన మార్పులు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ ఆదేశాలను పాటించినట్లుగా నివేదికలు కూడా సమర్పించాలని స్పష్టం చేసింది. ఎస్సీ అభివృద్ధి, మైనార్టీల మరియు వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ కమిషనర్ సెక్రటరీ జారీ చేసిన లేఖ ప్రకారం సర్కారు ఈ నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం హరిజన పదానికి బదులుగా షెడ్యూల్డ్ కులం అనుచిత జాతి పదాలను వాడాలని సూచించింది. అయితే సర్కారు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ ఇలాంటి ఆదేశాలను జారీ చేసింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే దళితులను ఉద్దేశించి హరిజన్ అనే పదాన్ని వాడకుండా రాష్ట్ర ప్రభుత్వాలకు సూచనలను ఇచ్చింది. రెండు వేల పదమూడులో కూడా ఇలాంటి ఆదేశాలని పునరుద్ఘాటించింది. ఒడిశా శాసనసభ కూడా ఈ పదం వాడకాన్ని నిషేధిస్తూ తీర్మానం చేసింది. ఈ చర్యలన్నీ సమాజంలో కులం ఆధారంగా వివక్షను తొలగించి అందరికీ సమాన గౌరవం లభించాలనే లక్ష్యంతోనే తీసుకున్నాయి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి షెడ్యూల్ కులాలను నిర్వచించింది. కాబట్టి ఆ రాజ్యాంగ స్ఫూర్తిని గౌరవించే విధంగా ఈ కొత్త నిర్ణయం ఉందని ప్రభుత్వం పేర్కొంది. ఈ చర్యలతో ఒరిస్సాలో అధికారిక భాష మరింత గౌరవప్రదంగా మారనుంది. ప్రభుత్వం నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలని, హరిజన అనే పదాన్ని తీసివేసి షెడ్యూల్ కాస్ట్గా చెప్పాలని, షెడ్యూల్ కాస్ట్గా పిలవాలనేసి ప్రభుత్వం కోరింది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.